అని వస్తుంది కదా, ఇంటూ మార్క్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇదిగోండి ఇందుట్లో వచ్చింది enter referral code, enter referral code. ఇందుట్లోనూ నన్ను ఎంటర్ చేస్తున్న రిఫరల్ కోడ్ని, అదే మిమ్మల్ని ఎవరైతే రిఫర్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్, అది ఇచ్చిన కోడ్ని ఇందులో ఎంటర్ చేసుకోండి. ఇది నా రిఫరల్ కోడ్. అది నా కోడ్ కొట్టిన తర్వాత సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే ఇలా వస్తుంది. తర్వాత మైన్ your itlg మీద క్లిక్ చేయండి. 1000 కాయిన్స్ ఇలా రిఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అయితేనే మీకు ఈ 1000 కాయిన్స్ అనేది వస్తాయి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేస్తే ఇలా ఉంటుంది మైన్ itlg. మళ్ళీ ఈ లాస్ట్లో మైన్ itlg అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మీ మైనింగ్ స్టార్ట్ అవుతుంది. దీని బోనస్ ఇది డోన్ అయిపోయింది. ఇలాగా ఇప్పుడు మీ కాయిన్స్ అనేవి ఇదిగోండి 1000.